నిరుద్యోగులు మోసం చేసిన రేవంత్ రెడ్డి ఖబర్దార్.
ఖబర్దార్ ఖబర్దార్
నిరుద్యోగులు మోసం చేసిన Bhatti Vikramarka We want We want సిగ్గు సిగ్గు కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు 4000 భృతి ఇయ్యలేదని చెప్పడం
ఖబర్దార్ ఖబర్దార్. justice. justice. సిగ్గు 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 సిగ్గు.
అదే కాంగ్రెస్ పార్టీ వెంటనే
నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకోవాలి.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ bhatti vikramarka,
ఖబర్దార్ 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 ఖబర్దార్
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ bhatti vikramarka, కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి మాట తప్పింది.
ఖబర్దార్ ఖబర్దార్.
మరి నిన్న bhatti vikramarka గారు అసెంబ్లీలో నిరుద్యోగ భృతి మాట హామీని మేము ఎక్కడ ఇచ్చామని చెప్పి మాట తప్పుకోవడం జరిగింది. మరి ప్రియాంక గాంధీ గారు మే నెలలో 4000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మరి సరూర్ నగర్ స్టేడియంలో హామీ ఇవ్వటం జరిగింది. ఆ వేదిక మీద అప్పుడు నేను కూడా ఉన్నా, దానికి ప్రత్యక్ష సాక్ష్యం. ఎక్కడ చెప్పాం, ఎక్కడ ఉందని చెప్పి నిరుద్యోగుల్ని హేళనగా చేసి మరి bhatti vikramarka మాట్లాడటం జరిగింది. bhatti vikramarka నీకు బుద్ధి చెప్తాం, రేవంత్ రెడ్డి నీకు బుద్ధి చెప్తాం. నిరుద్యోగుల ఓట్లతో గద్దెనెక్కి ఈ రోజు ఆ 2% ఓట్లతో గద్దెనెక్కి నిరుద్యోగ అధికారంలోకి వచ్చి 10 రోజులు అయిందో లేదో నిరుద్యోగులకు మేము 4000 నిరుద్యోగ భృతి ఎక్కడ ఇస్తామని చెప్పి మరి తప్పించుకోవడం జరుగుతుంది. నిన్ను వెంటబడి తరుముతాం మిమ్మల్ని. నిరుద్యోగుల కినక 2 నెలల్లో నిరుద్యోగ భృతి 4000 రూపాయలు ఇవ్వకుంటే మీ అంతు చూస్తామని చెప్పి నిరుద్యోగ జేఏసీ తరఫున హెచ్చరిస్తూ, ఈ నిరుద్యోగ భృతి అనేది తన మేనిఫెస్టోలో ఉన్నది. 9వ పేజీలో స్పష్టంగా రాయబడింది. 9వ పేజీలో డి పాయింట్ లో స్పష్టంగా చెప్పబడింది. ఇందులో ఏం చెప్పారంటే, ఇంగ్లీష్ మేనిఫెస్టో ఇది. Monthly unemployment allowance for Rs 4,000 will be given to every unemployed youth till they are provided with employment or livelihood opportunities. అంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేంత వరకు మేము నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఇందులో పేర్కొని మేము ఎక్కడా చెప్పలేదని చెప్పి మోసం చేస్తారు. కాబట్టి పతనం తప్పదు. ఈ విధంగా నిరుద్యోగుల్ని మోసం చేసిన ప్రభుత్వాలు ఏవి కూడా బతికి బచ్చగట్టలేదు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తప్పకుండా పతనం కాక తప్పదని హెచ్చరిస్తున్నాం. అందుకు నిరసనగా వీటిని తగలబెడుతున్నాం.
మాట తప్పిన కాంగ్రెస్ ఖబర్దార్ ఖబర్దార్. మాట తప్పిన కాంగ్రెస్ ఖబర్దార్ ఖబర్దార్. ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఖబర్దార్ ఖబర్దార్. ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఖబర్దార్ ఖబర్దార్. ఖబర్దార్ రేవంత్ రెడ్డి
ఖబర్దార్ ఖబర్దార్.
మాట తప్పిన కాంగ్రెస్ మాట తప్పిన కాంగ్రెస్ ఖబర్దార్ రేవంత్ రెడ్డి
ఖబర్దార్ ఖబర్దార్. ఖబర్దార్ ఖబర్దార్. ఖబర్దార్ ఖబర్దార్.
కింద పెట్టండి, కింద పెట్టు, వదిలిపెట్టు.
ఓపెన్ చేయను అది ఒక కుపాకును ఓపెన్ చేయండి.
సిగ్గు సిగ్గు నిరుద్యోగ భృతిపై మాట తప్పటం.
సిగ్గు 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 సిగ్గు.
సిగ్గు సిగ్గు నిరుద్యోగ భృతిపై మాట తప్పటం.
సిగ్గు సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు నిరుద్యోగ భృతిపై మాట తప్పటం.
సిగ్గు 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 సిగ్గు.
We want We want We want We want We want.
Justice! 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 Justice!
Roy గారు ఒకసారి రూపాయి మంట వేయండి అన్ని.
We want ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ bhatti vikramarka, సిగ్గు సిగ్గు నిరుద్యోగ వృద్ధి వెంటనే విడుదల చేయకపోవడం.
సిగ్గు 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 సిగ్గు.
జర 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 అన్న ప్లీజ్.
నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి 4000 ఇస్తానని చెప్పి మోసం చేయటం.
సిగ్గు సిగ్గు సిగ్గు.
నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి 4000 ఇస్తానని చెప్పి మోసం చేయటం.
సిగ్గు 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 సిగ్గు.
ఖబర్దార్ నిరుద్యోగులు మోసం చేసిన రేవంత్ రెడ్డి, ఖబర్దార్ నిరుద్యోగులు మోసం చేసిన bhatti vikramarka, We want We want
ఖబర్దార్ ఖబర్దార్. ఖబర్దార్ ఖబర్దార్. Justice!
Justice.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్.
స్టార్ట్ అన్న.
కాంగ్రెస్ ప్రభుత్వం ముమ్మాటికి నిరుద్యోగుల ఓట్లతో గద్దెనెక్కింది. నిరుద్యోగుల ఓట్లతో గద్దెనెక్కి అధికారం చేపట్టి 15 రోజులు కావట్లేదు. అప్పటికే నిరుద్యోగుల్ని మోసం చేసే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతుంది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో 4000 నిరుద్యోగ భృతి ఇస్తానని స్పష్టంగా అభయహస్తం మేనిఫెస్టోలో పేర్కొంది 9వ పేజీలో డీలో. అదేవిధంగా సరూర్ నగర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ గారు నిరుద్యోగ భృతి 4000 రూపాయలు చెల్లించి నిరుద్యోగులను ఆదుకుంటామని చెప్పి స్పష్టంగా హామీ ఇచ్చారు. అంటే అధికారంలోకి వచ్చిన 15 రోజుల్లోనే మాట తప్పిందంటే నిరుద్యోగుల్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మరి భట్టి విక్రమార్కలు మోసం చేస్తున్నారని చెప్పి స్పష్టమైంది. నిరుద్యోగుల్ని మోసం చేస్తే ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ bhatti vikramarka, ఉరికించి ఉరికించి కొడతాం. ఉస్మానియా యూనివర్సిటీ ఎప్పుడు మీకు బానిస కాదు. అధికార పక్షానికి నిరంతర ప్రతిపక్షం ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీలు. మీరు ఏదో అనుకుంటున్నారు ఆ యూనివర్సిటీ విద్యార్థులకు ఆశ పెట్టినాం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని. మేమేమంటున్నాం, మరి 2 నెలల్లో 4000 నిరుద్యోగ భృతి ఇవ్వకుంటే, 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడెక్కడనో శ్వేతపత్రం విడుదల చేయకుంటే మీ అంతు చూస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. నిరుద్యోగ జేఏసీ మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంశంపై పెద్ద ఎత్తున పోరాటం చేస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.